సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా 9 రోజులు పూజలు అందుకొని నేడు శోభాయాత్రతో నిమజ్జనానికి బయలుదేరిన భక్తుల పరిరక్షణలో భాగంగా రంగా థియేటర్ వద్ద రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు చేసిన భద్రతా ప్రాంగణం వద్ద ముఖ్య అతిథిగా మాజీMLA వేనెపల్లి చందర్ రావు, డీఎస్పీ శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా 9 రోజులు పూజలు అందుకొని నేడు శోభాయాత్రతో నిమజ్జనానికి బయలుదేరిన భక్తుల పరిరక్షణలో భాగంగా రంగా థియేటర్ వద్ద రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు చేసిన భద్రతా ప్రాంగణం వద్ద ముఖ్య అతిథిగా మాజీMLA వేనెపల్లి చందర్ రావు, డీఎస్పీ శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్న భక్తజనం గణేశుణ్ణి ఎలాగైతే భక్తి శ్రద్ధలతో 9 రోజులు పూజలు జరిపించినట్లు నిమజ్జన విషయంలో సౌండ్ పొల్యూషన్ చర్యలు పాటిస్తూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు అవకాశం ఇవ్వకుండా నిమజ్జనం జరపాలన్నారు. కోదాడలో మొదటి నుండి అందరూ ఐక్యతగా మంచి నియమాలు పాటిస్తూ పూజా కార్యక్రమాలు జరుపుకోవడం ఆనందకరమైన విషయమని అన్నారు. ఇకపై పూర్తి స్థాయిలో రంగుల విగ్రహాలను స్వస్తి పలుకుతూ మట్టి విగ్రహాలను అందరూ నియమించే చర్యలు చేపట్టి పర్యావరణ పరిరక్షణకై అందరూ కృషి చేయాలన్నారు. ఇటీ కార్యక్రమంలో ఎర్రవరం లాయర్ వెంకటేశ్వర్లు, కిట్టు, వివిధ హోదా కలిగిన నాయకులు, భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి, బొత్స గణపతి కి. జై బోలో గణేష్ లేకుండా చేసుకోవాలని చిన్నపిల్లలకి ఆశ.
గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
పట్టణంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమం సందర్భంగా ప్రజలు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. గణేశుణ్ణి 9 రాత్రులు 9 రోజులు పూర్తి భక్తి శ్రద్ధలతో మిగతా ప్రపంచానికి విభిన్నంగా ఇక్కడ ప్రజల క్షేమం కోరి, ఆరోగ్యం కోరి, ప్రభుత్వాధికారుల ఆదేశాలను పాటిస్తూ ముఖ్యంగా చాలా ప్రశాంత వాతావరణంలో గణేషులన్నింటినీ కూడా పవిత్రంగా పూజిస్తున్న గణేషులన్నింటినీ కూడా ఈరోజు విసర్జన కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా మంచి ఎండ కూడా, ప్రకృతి కూడా మనకి ఇస్తున్నది. సో ఈ సందర్భంగా ఇక్కడ స్వర్ణ భారతి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ భక్తులందరికీ కూడా మంచినీళ్ళు సదుపాయం కల్పించినటువంటి స్వర్ణ భారతి ట్రస్ట్ సంబంధించిన అందరికీ కూడా నేను పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ నిమజ్జన కార్యక్రమానికి అన్ని ప్రభుత్వ శాఖల నుంచి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చాలా ప్రశాంతంగా స్మూత్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు మేము రాబోయే 48 గంటలు నిర్విరామంగా శ్రమిస్తూ ఉంటాము. మాకు ఉత్సవ కమిటీ సభ్యులైతేనేమి, స్వర్ణ భారతి లాంటి ఎన్జిఓ ట్రస్టులు అయితేనేమి, తర్వాత ముఖ్యంగా ప్రజలు చాలా చక్కగా సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఎక్కడ కూడా డీజేల వాతావరణం కూడా దాదాపుగా ఇక్కడ కనిపించట్లేదు. ఇది ఎంతో శుభసూచకం. మనం ప్రపంచానికి, మిగతా పట్టణాలకి మనం ఒక రోల్ మోడల్గా ఇప్పుడు ఇది తీసుకెళ్తున్నాము. దీని అందరికీ సహకరించిన అన్ని పార్టీల నాయకులకి, ప్రజలకి, మన సంఘాలకి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా నా వ్యక్తిగతంగా, అదేవిధంగా పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా పూర్తిగా ప్రశాంతంగా నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఆ గణపతి ఆశీస్సులు ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు. నేను చెప్పేది ఏంటంటే, ఏ లక్ష్యంతోనైతే ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంటే కమ్యూనిటీని, సొసైటీని ఒక దగ్గరికి ఒక తాటిపై తెచ్చేందుకు ఈ ఉత్సవాలు ప్రారంభించారు. ఆ ఉత్సవాలు క్రమక్రమంగా సరే కొంతమంది వాటిని తమ ఏదో ఒక ఎంటర్టైన్మెంట్గా మలిచిన కొంతమంది వల్ల అది పక్కదారి పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా మనము పక్కవానికి, పర్యావరణానికి హాని కలిగించకుండా చేసుకునే ఏ పండుగ ఎంత పెద్ద ఎత్తున చేసినా కూడా మంచిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రంగులు, ఆర్టిఫిషియల్ కలర్స్తో యూజ్ చేసే గణపతులను మనం డిస్కరేజ్ చేయాలి. ఇక్కడి నుంచి ఇప్పటికే చాలా మార్పు వచ్చింది, ఇంకా మార్పు రావాలి మనం. ఎందుకంటే మనం చుట్టూ తాగే నీళ్ళలో, మనం వాడుకునే నీళ్ళలోనే వాటిని కలుపుతున్నాం కాబట్టి దాని ద్వారా పంటలకు, సూక్ష్మ కీటకాలకు, పశుపక్షాదులకు, మనుషులకు కూడా హాని జరిగే అవకాశం ఉంది. కాబట్టి అందరూ పెద్ద మనుషులు, మనందరం చదువుకున్న వాళ్ళం, పెద్ద మనుషులు ఆలోచించి మనం పూర్తిగా పర్యావరణానికి అనుకూలంగా ఉండే గణేష్లను ఏర్పాటు చేసే దిశగా ఇంకా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ఉత్సవాల్లో కూడా సౌండ్ పొల్యూషన్, ముఖ్యంగా గర్భిణీలను, చిన్నపిల్లల్ని, వృద్ధులను, వాళ్ళందరూ కూడా మన వాళ్ళే. సో సౌండ్ సంతోషం చేసుకోవాలి, కానీ పరిమితంగా దాన్ని ఇతరులకు నష్టం కలిగించని విధంగా మనం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే కోదాడ పట్టణం ఆ క్రమంలో మిగతా చాలా పట్టణాల కంటే చాలా అడ్వాన్స్గా, చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నది. ఇదే విధంగా ముందుకు పోవాలని నేను ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.